జై శ్రీ గణేశ. అందరికీ నమస్తే. నేనైతే బాగున్నా, అందరూ బాగుండాలి. రైట్ నౌ ఈరోజు ఫోర్త్ డే. మనం ఈరోజు ఎక్కడికి వచ్చినామంటే వరంగల్ జిల్లా వరంగల్లోనే రామన్నపేట శ్రీ విఘ్నేశ్వర యూత్ అసోసియేషన్ వారు ఏర్పాటు చేసిన గణనాథ్ మండపానికి అయితే వచ్చేసినాం. వీళ్ళు గత నాలుగు సంవత్సరాల నుంచి ఒక యూనిక్ కాన్సెప్ట్తోని వినాయకుని పెట్టడం జరుగుతూ ఉంది. వీళ్ళ ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఏంటంటే స్పెషల్, ఇక్కడ చాలా చిన్న పిల్లలు అన్నట్టు ఈ చిన్న పిల్లలు ఇక్కడ వినాయకుని పెట్టడం జరుగుతుంది. మరి వీళ్ళకి సపోర్ట్గా ఎవరెవరు ఉన్నారు ఏంటనేది డీటెయిల్స్గా మనం ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై జై.
బ్రో హాయ్ సో జై శ్రీరామ్.
హాయ్ అన్న. జై శ్రీరామ్ అన్న.
ఇప్పుడు ఇక్కడ చూసినట్టయితే రుద్రాక్షల గణపతి చూస్తున్నాం.
అవును.
సో మరి ఈ కాన్సెప్ట్ ఆలోచన ఎవరికి వచ్చింది, మీరు ఎక్కడ మేకింగ్ చేయించారు?
మేము ఈ ఆలోచన అంటే ప్రతి ఇయర్ మేము డిఫరెంట్ డిఫరెంట్గా పెడతామన్న. పోయిన ఇయర్ పసుకొమ్మల వినాయకుడు పెట్టినాము.
ఓకే.
ఈ ఇయర్ మాకు రుద్రాక్షలతో పెడదామని ఐడియా వచ్చిందన్న. అట్లా ఈ ఇయర్ రుద్రాక్ష వినాయకుడు చేశాము.
ఓకే ఓకే.
ఇది మా కార్తీక్ అన్న షెడ్ అండ్ హండ్రెడ్ సైడ్ ఉంటుంది మా కార్తీక్ అన్న షెడ్లో వినాయకుడిని తయారు చేయించామన్న.
ఆహా, ఓకే. ఓకే, ఎన్ని రుద్రాక్షలు పట్టినది వీటి మొ తొమ్మిది వేల రుద్రాక్షలు ఎక్కడి నుంచి తెప్పించారు ఇవి
మొత్తం తొమ్మిది వేల రుద్రాక్షలు అన్న. ఇవి విజయవాడకి వెళ్ళి తెప్పించినామన్న.
అన్నీ ఒరిజినలే?
అన్ని ఒరిజినల్ అన్న.
ఓకే, ఇప్పుడు మీరు ఇక్కడ చూసినట్టయితే యూత్ చాలా చిన్నగా, ఏంటంటే ఒక టెన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ లోపే ఉన్నారు.
అవునన్న.
ఆ? ఆ, చిన్న తా- చాలా తక్కువ వయసు వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు ఏ క్లాస్ అంతా?
ఇప్పుడు నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నా.
ఇంటర్ సెకండ్ ఇయర్ మిగతా వాళ్ళు చూసుకుంటే మీరు ఫస్ట్ ఇయర్ అంటే ఇంటర్ లోపే ఉన్నారు అంతా.
ఫస్ట్ ఇయర్స్ అందరు ఇంటర్ లోపే అన్న మా అన్నయ్య ఉన్నాడు అన్న.
సో మరి మీకు బ్యాక్ సపోర్ట్ ఎవరున్నారు మెయిన్గా? ఎవరు?
వివేక్ ఆ.
వివేక్. సో మొత్తానికి అయితే వివేక్ని అయితే మన వ్యూవర్స్కి పరిచయం చేద్దామా?
పరిచయం చేద్దామన్న
ఓకే వివేక్ బ్రో మీరు రావాలి తప్పకుండా. ఎందుకంటే ఇప్పుడు నేను ఇక్కడ దాకా వచ్చినా అంటే మెయిన్ రీజన్ వచ్చేసి వివేక్ బ్రోనే. వివేక్ బ్రో నాకు మెసేజ్ చేసిండు, తప్పకుండా వస్తా. ఆ, ఎందుకంటే నేను వాళ్ళు చాలా చిన్న పిల్లలు అన్న ఇది పరిస్థితి అంటే వాళ్ళ కోసం మనం ఎంతైనా సపోర్ట్ చేద్దాం. మన ఛానల్ ద్వారా కూడా వాళ్ళని పరిచయం చేసినట్లు ఉంటుంది అలాగే మనం స్వామివారి దర్శనం చేసుకుంటుంది అని చెప్పేసి ఒక కాన్సెప్ట్తో అయితే నేను రావడం జరిగింది. హాయ్ వివేక్ బ్రో.
ఉమ్, హాయ్ అన్న.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అన్న ఇప్పుడు వీళ్ళందరు చిన్న పిల్లలు, సో మీకు ఎందుకంటే మీకు చాలా స్పెషల్ థ్యాంక్స్ చెప్పాలి. ఎందుకంటే ఇంత చిన్న పిల్లలకు మీ సపోర్ట్గా ఉండాలంటే ఆషామాషి ఏం కాదు. ఎందుకంటే ఇప్పుడు విగ్రహం కావచ్చు, డెకరేషన్ కావచ్చు, ఇంకా మిగిలిన వర్క్ కావాలంటే వాళ్ళ చిన్న పిల్లలు, వాళ్ళకి ఏం తెలియదు వాళ్ళు ఏం చేసుకోవాలన్నా కూడా వాళ్ళకంటే పెద్ద వాళ్ళకైతేనే ఏదైనా మనం చేయగలుగుతానికి అవకాశం ఉంటుంది సో మీకు ఎట్లా అనిపిస్తుంది వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటి?
అవును. మెయిన్ రీజన్ అంటే వీళ్ళు ఒకరోజు వచ్చి అడిగిళ్ళు, మామ ఇక్కడ మా కోడలు ఉంటారు, వాళ్ళు మామ వినాయకుని పెట్టుకుందాం అని అడిగితే దానివల్ల ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది.
Okay.
అది ఒక్కసారి ఫస్ట్ సారి పిఓపి పెట్టాం చిన్నగా, దాని తర్వాత నెక్స్ట్ టైం నుంచి మట్టి వినాయకుడు, దాని తర్వాత పసుపు కొమ్మల వినాయకుడు, ఇప్పుడు రుద్రాక్షల వినాయకుడు, ఇది fourth time Okay.
okay fourth time సో ఎట్లా అనిపిస్తుంది అన్న ఇప్పుడు పిల్లల నుంచి మీకు సపోర్ట్ ఎట్లున్నది?
పిల్లల నుంచి బాగుంటుంది వాళ్ళు నన్ను అడగంది ఏ పని చేయరు వాళ్ళకు వాళ్ళకి కావాల్సింది నేను కూడా చేస్తా.
ఆ, ఓకే సో అన్న ఇప్పుడు నవరాత్రి ఉత్సవాల భాగంగా మరి స్వామివారి డైలీ కార్యక్రమాలు ఎలాంటివి చేయబోతున్నారు మీరు?
వాళ్ళకి డైలీ కార్యక్రమాలు అంటే మన దగ్గర పూజలు అయితే రేపు దీప దీపారాధన చేద్దాం అనుకున్నాం.
ఓకే
అంటే కింద మొత్తం వత్తులు పెట్టి అలా కుంకుమ పూజ ఆ, అలాంటివి చేస్తాం అన్న అన్నది మండే రోజు అన్నదానం కార్యక్రమం.
ఓకే. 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 సో నిమజ్జనం ఏ రోజు ప్లాన్ చేసిరన్న?
ఫిఫ్త్ అన్న, ఫిఫ్త్ September tenth day.
ఫిఫ్త్ అంటే పదో రోజు. Tenth nine nine tenth day చేస్తున్నారు.
Nine days complete అయ్యి ten tenth day
సో ఎట్లా ప్లాన్ చేస్తున్నారు అంటే ఇప్పుడు నిమజ్జనానికి మీరు ఏది బ్యాండా లేకపోతే డీజేనా ఎట్లా నార్మల్ స్పీకర్స్ నార్మల్ స్పీకర్స్ అని సో ఈసారి మరి లడ్డు వేలంపాట ఉందా లక్కీ డ్రా ఉందా ఎట్లుంది
DJ DJ. డీజేనే స్పీకర్స్ అండి ఓకే లక్కీ డ్రా ఉంది లడ్డు వేలం పాట ఉంది.
ఓకే.
ఉమ్, రుద్రాక్షలు కూడా మేము అన్నీ కావాలన్న వాళ్ళకు పంచుదామని ఉన్నాం
ఆ. అంటే ఇప్పుడు ఎట్లా దానికి ఏమన్నా ప్రైజ్ లేకపోతే ఫ్రీగానా ఫ్రీగానే సో మొత్తం ఓవరాల్గా ఒక తొమ్మిది వేల రుద్రాక్షలతోని ఈ స్వామివారి రూపం తీసుకురావడం జరిగింది
ఆ, ఫ్రీగానే ఆ, ఓకే. రుద్రాక్షలు పడ్డాయి ఉమ్. ఉమ్, మనం ఈ కాన్సెప్ట్ అనుకున్నాక మనకు బడ్జెట్లో కొంచెం ఇన్కమ్ ఉందా మనకు తెలిసిన ఆంటీ వాళ్ళు వాళ్ళ కోరిక నెరవేరితే వాళ్ళు వాళ్ళు విగ్రహం ఇప్పించారు ఈ ఆంటీ వాళ్ళు ఆ.
ఓకే ఆహా. ఎవరు ఓకే మీరు సో జై శ్రీ గణేశ, జై శ్రీరామ్. సో ఆ స్వామివారి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ మీ కుటుంబానికి ఉండాలని మనసారా కోరుకుంటూ మా ఛానల్ ద్వారా కూడా తెలియజేస్తున్నాం. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ వినాయకుని దాత వచ్చేసి ఈ మేడం గారు అంట. సో వీళ్ళ ఫ్యామిలీ ద్వారా ఈ వినాయకుని మనం చూస్తున్నాం ప్రజెంట్. సో అన్న ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా ఇప్పుడు ఇన్ ఫ్యూచర్లో ముందు ముందు ఇప్పుడు ఈ- వీళ్ళ పిల్లలు చాలా, ఎందుకంటే ఎంకరేజింగ్ అయితే చాలా ఉన్నది మీ నుండి.
వాళ్ళు నెక్స్ట్ ఇంకా డెవలప్ చేయాలి, దీన్ని మాత్రం మనం ఇక్కడికే స్టాప్ చేయకుండా చూసుకోవాలి. పిల్లలు కదా, కొంచెం ఇంకెవరైనా సపోర్ట్ చేస్తే వాళ్ళు కూడా కొంచెం హైగా చేస్తారు.
ఓకే. ఓకే.
పిల్లలే ఇప్పుడు ఇంత గ్రాండ్ చేశారంటే ఇంకొంచెం పెద్ద పెరిగితే వాళ్ళకి సపోర్ట్ ఉంటే ఇంకా చాలా చేస్తారు.
తప్పకుండా సో చూశారు కదా, మొత్తానికి మరి వరంగల్లోని శ్రీ విఘ్నేశ్వర యూత్ అసోసియేషన్ రామన్నపేట నుండి రుద్రాక్షల గణపతిని చూసినాం, దర్శనం చేసుకున్నాం. ఇక్కడ చూసినట్లయితే అంతా కూడా టెన్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ లోపు ఉన్న పిల్లలకు సపోర్ట్గా మరి వివేక్ బ్రో ఉంటూ వెనకాల అన్ని కూడా కార్యక్రమాలు చేస్తూ వాళ్ళకు మంచి సపోర్ట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో నేను చెప్పిన లొకేషన్కి వచ్చేసి స్వామివారి ఆశీస్సులు అయితే తీసుకోండి. అలాగే మరి వివేక్ లాగా చాలా మంది కూడా చిన్నపిల్లలు గలీలలో పెట్టాలనుకున్న వారు వివేక్ లాగా సపోర్ట్ చేసినట్లయితే చాలా చిన్నప్పటి నుంచే కూడా వాళ్ళకి ఎంకరేజ్ చేసినట్లు ఉంటుంది అలాగే దేశభక్తిని కూడా మనం ఆ, ఒక రకంగా వాళ్ళకి అలవాటు చేసినట్లు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా సపోర్ట్ చేయండి అని మన ఛానల్ ద్వారా కోరుకుంటున్నాను. తప్పకుండా చేస్తారని అయితే మనసారా భావిస్తున్నాను. అలాగే మరొక విడత మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే. జై శ్రీ గణేశ, జై శ్రీరామ్, జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై శ్రీరామ్. జై. జై.